ఇప్పుడు మనము ఏ సమస్య వచ్చినా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తుంటాం. ప్రభుత్వం ఏం చేస్తుంది, అదేం చేస్తుంది, ప్రభుత్వం ఇది చేయాలి. రైతులకు మేలు చేయడము అంటే వాళ్ళేమో రుణమాఫీలు చేస్తున్నారు, లేకపోతే రాయితీల్లో మినహాలు మినహాయింపులు ఇస్తున్నారు. ప్రభుత్వం అండా లేకుండా ఈ రైతు వ్యవస్థ అనేది మార్చలేమంటారా?
దీనిలో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి ఇన్పుట్స్, ఉత్పత్తి పెరగాలి అని చెప్పంటే నీటిపారుదల కావాలి, ప్రభుత్వం పాత్ర ఎంతో కొంత ఉంటుంది. అలాగే భూసార పరీక్షలు వగైరా మనకి ప్రభుత్వానికి టెక్నాలజీ కావాలి, సీడ్స్ కానీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ రీసెర్చ్ కానీ, సీడ్స్ కానీ, లేకపోతే భూసారాన్ని పరీక్ష చేయడం కానీ, సలహా ఇవ్వడం కానీ, ఎక్స్టెన్షన్ కానీ కావాలి. అట్లాగే మీకు వ్యవసాయాన్ని ఏ రకంగా ఇంప్రూవ్ చేయగలని చెప్పనేది భవిష్యత్తు ఎట్లా ఉందో తెలియడం కోసం మనకి ఆ మార్గసూచిక, అండర్స్టాండింగ్ కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి. నాకు ఇందాక మీరు చెప్పారు టెక్నాలజీ ఉపయోగించి మనకి ఆ ఊళ్ళో ప్రైస్ ఎంత ఉంది, ఈ ఊళ్ళో ప్రైస్ ఎంత ఉంది, బెస్ట్ ప్రైస్కి అమ్మటం అని చెప్పని టెక్నాలజీ, ఆ టెక్నాలజీ అందుబాటులో తీసుకురావాలి మనకి, ఇన్ఫర్మేషన్ ఎసిమెట్రీ లేకుండా చేయాలి. ఇంతవరకు ప్రభుత్వం పాత్ర ఇవి సరిగ్గా చేయటంలా, అసలు చేయట్లేదు అని అన్నాను, కానీ సరిగ్గా చేయట్లేదు. ఇవాళ ఏ రైతునని అడగండి మీరు, ప్రోగ్రెసివ్ రైతుని, ప్రభుత్వం వల్ల నేర్చుకుని నేను కొత్త పంటలు వేశానన్నది నరసింహారెడ్డి గారు చాలా అరుదు. అసలు లేకపోవచ్చు, అసలు లేదని నేను అంటలేదు, కానీ చాలామంది పక్క రైతు బాగా చేశాడంటే ఆయన చూసి నేను నేర్చుకున్నాను అంటున్నారు. అంటే ప్రభుత్వం తన పని తాను సరిగ్గా చేయటంలా. ఎంత యంత్రాంగం ఉన్నా కూడా ప్రతి మండలానికి వ్యవసాయ అధికారులు ఉన్నారు, ఎక్స్టెన్షన్ అధికారులు ఉన్నారు, రకరకాలు ఉన్నారు, కానీ పెద్దగా ప్రభుత్వం నుంచి ఆ పని జరగట్లా. వ్యవసాయ విశ్వవిద్యాలయాలు కూడా గతంలో అద్భుతంగా ఉండేవి. ముప్పై నలభై ఏళ్ల క్రితం కూడా మిగతా యూనివర్సిటీలన్నీ ఫెయిల్ అయిన నేపథ్యంలో అగ్రికల్చర్ యూనివర్సిటీలో గొప్ప నాలెడ్జ్ జనరేట్ అయ్యేది, చాలా ప్యాషనెట్గా పనిచేసేవాళ్ళు. నాకు అర్థమైనంత వరకు కాలక్రమేణా అవి కూడా మొక్కుబడిగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ మధ్య మీరు చూస్తే మిగతా కాలేజీలాగానే ఏదో జీతం కోసం పనిచేస్తున్నాం, పెద్ద మా నుంచి నాలెడ్జ్ ఉత్పత్తి కావక్కర్లేదు అనేది అందరూ అలా ఉన్నారని నేను అంటలా, కానీ ఒక ఒరవడి చెప్తున్నాను, ఒక ఒక పద్ధతి ఎట్లా ఉన్నది. ఖచ్చితంగా ముప్పై నలభై ఏళ్ళ క్రితం నాకు మన అగ్రికల్చర్ యూనివర్సిటీ తెలుసు, నాకు ప్రతి వైస్ ఛాన్సలర్, ప్రతి డైరెక్టర్ రీసెర్చ్, ప్రతి ప్రొఫెసర్ నాకు బాగా పరిచయం, సన్నిహితంగా అద్భుతంగా చేసేవాళ్ళు. ఈవేళ నాకు ఆ భావం కలగట్లేదు, నేను నిజాయితీగా చెప్తున్నాను. కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన పనుల్లో ఫెయిల్ అయిపోతుంది. రెండోది, చేయకూడని పనులు చేస్తుంది. భారతదేశంలో ఈ మాట నేను చాలా పరుషమైన మాట, చాలా ఆచితూచి చెప్తున్నాను. భారతదేశంలో రైతు నష్టపోవడానికి కారణం ప్రకృతి శాపం కాదు, పాలకుల పాపం.
ప్రకృతి ఎట్లాగో తప్పదు, ఎక్కడున్నా సరే మీకు అనివార్యం. కొన్ని సందర్భాల్లో వర్షం తగ్గుతుంది, కొన్ని సందర్భాల్లో వర్షం పెరుగుతుంది, వరదలు వస్తాయి, తట్టుకుంటాము, పార్ట్ ఆఫ్ లైఫ్ అంతే. కానీ పాలకుల పాపం చాలా కీలక పాత్ర వహించింది. నేను రెండు ఉదాహరణలు ఇస్తాను. ఒకటి గత ఉదాహరణ, ఇప్పుడు ఈ ప్రస్తుత ఉదాహరణ, ఇవాళ నడుస్తున్న ఉదాహరణ. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మీరంతా పుట్టక మునుపు నాకు బాగా గుర్తున్నది, నేను కర్ణాటకలో పొలంలో ఉన్నాను. ప్రతి అప్పుడే ధార్వార్ కాటన్ హైబ్రిడ్ అని చెప్పిన హైబ్రిడ్ కాటన్ అప్పుడే కొత్తగా వస్తుంది. ఆ సంవత్సరం బ్రహ్మాండంగా పండింది. చాలా ఏళ్ళు రైతులు కష్టాలు నష్టాలు అనుభవించిన తర్వాత బాగా పండింది. రేటు కూడా బాగుంది. ఆ రోజుల్లో పదహారు వందల రూపాయలు క్వింటల్కి వచ్చింది. పదహారు వందల నుంచి చాలా మంచి రేటు కింద లెక్కప్పుడు. మేమంతా సంతోషపడ్డాం, అమ్మ ఈ ఏడాది రైతుకు పద్నాలుగు పదిహేను క్వింటాల్ ఎకరాకు వస్తుంది, పదహారు వందల క్వింటాల్ కంటే ఇరవై ఇరవై ఐదు వేలు అమ్మచ్చు, ఖర్చు పది పదిహేను వేలు అయితే పదివేలు మిగులుతుంది. పదివేలు అంటే ఆ రోజుల్లో బాగా మిగిలినట్లు లెక్క ఎకరాకి. ట్వంటీ ఫోర్ అవర్స్లో పదహారు వందల రూపాయలల్లా ఎనిమిది వందలకు పడిపోయింది. నేను అక్కడే ఉన్నాను. ఆ రాత్రి అయ్యే మర్నాడు అదే టైంకి ఎనిమిది వందలు అయింది. ఏం జరిగింది ఇరవై నాలుగు గంటల్లో తమాషా? దేశ ప్రధానమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. దేశంలో ప్రత్తి రేట్లు బాగున్నాయి, అంతర్జాతీయంగా రేటు ఇంకా ఎక్కువ ఉన్నది. మన క్వింటల్ పదహారు వందలు అంటే అంతర్జాతీయంగా రేటు ఎక్కువ ఉంది. కానీ ఆనాడు ప్రభుత్వం పాత్ర ఏమిటి? ఈ రేటు పడేయాల. కాబట్టి మేము ఇతర దేశాల నుంచి ఇన్ని లక్షల బేళ్లని ఎక్కువ ధరకు దిగుమతి చేసుకుంటామని ఒక ప్రకటన చేశారు అంతే. ఒక్క ఒక్క బేలు కూడా కాటన్ రాల దేశంలోకి. రైతుకి చాలా ఏళ్ళు నష్టపోయిన తర్వాత కాస్త రేటు వచ్చి ఆదాయం వస్తుంది అనుకున్న సమయంలో ఇతర దేశాల నుంచి మేము కొన్ని లక్షల బేళ్ళు ధర ఎక్కువైనా సరే కొని దిగుమతి చేయబోతున్నామని చెప్పిన ప్రకటన వచ్చింది. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎనిమిది వందల రూపాయలు అయింది. ఇది ప్రభుత్వం పాపం వల్ల లేకపోతే ప్రకృతి శాపం వల్ల రైతుకు నష్టం జరిగింది. ఒక్కరోజు యాభై పర్సెంట్ ఆదాయం పోయిందనుకోండి, ఆయన ప్రభుత్వ ఉద్యోగం, మీరు కెనరా బ్యాంక్లో పనిచేస్తున్నారు, కెనరా బరో బ్యాంక్ ఆఫ్ బరోడాలో, మీ జీతం ఒక్కరోజున మీకు ఫిఫ్టీ పర్సెంట్ అయిందనుకోండి, ఊరుకుంటారా మీరు? ప్రపంచంతో మీకు కదిలిపోతుంది, విప్లవం వచ్చేస్తుంది. కానీ రైతుకి అది ఆ సంఘటిత శక్తి లేదు, రైతుకి ఆ విషయం తెలియదు. వాడు కొట్టి మళ్ళీ వాడు మలం పోస్తాడు. వాడు రైతుని చావగొట్టి నాశనం చేసి ఆదాయం లేకుండా వాడు మళ్ళీ మలం పోస్తాడు. ఇంకో ఉదాహరణ చెప్తాను. రెండు వేల పదకొండులో మన తెలంగాణలో కానీ, రాయలసీమలో కానీ, నెల్లూరు జిల్లా లాంటి ప్రాంతాల్లో కానీ బీపీటీ మనకి ధాన్యం బీపీటీ అని విన్నారా మీరు? మనం తినేది ఎక్కువగా బీపీటీ, బీపీటీ మొలకలుపులు సన్నాలు రకరకాల పేర్లు ఎక్కువగా బీపీటీ. ఉత్తర ఉత్తరాంధ్రలో లేకపోతే గోదావరి డెల్టాలో చేసేది అక్కుళ్ళు వన్ జీరో జీరో ఎయిట్ అంటారు. అవన్నీ ప్రొక్యూర్మెంట్కి ఇస్తాం, మనం తినం, కొంచెం ముతకగా ఉంటుంది బియ్యం. దీని ధాన్యం ధర డెబ్బై నాలుగు కేజీల బస్తా ఏడు వందల యాభై రూపాయలు మన రాష్ట్రంలో అప్పుడు గిట్టదు. పక్క రాష్ట్రంలో పన్నెండు వందల రూపాయలు, అదే రోజున పన్నెండు వందలు. అక్కడ పన్నెండు వందలకి ఏడు వందల యాభై ఎందుకు ఉంది? ఇక్కడి నుంచి అక్కడికి పోయి అమ్మటానికి వీల్లేదని ప్రభుత్వం ఆదేశించింది.
బార్డర్ క్రాస్ చేయొద్దు.
నువ్వు పక్క రాష్ట్రానికి తీసుకెళ్ళడానికి వీల్లేదు, అమ్మడానికి వీల్లేదు. నేను అప్పుడు రైతులందరినీ కూడా సంఘటితం చేసి అందరినీ కలిపి కర్ణాటక నుంచి, మనకు రాయలసీమ నుంచి కర్ణాటకకి, కర్నూలు జిల్లా నుంచి కర్ణాటకకి, ఇక్కడ మనకి నిజామాబాద్ జిల్లా నుంచి నాందేడికి మహారాష్ట్రలో నేను పాదయాత్రలో తీసుకెళ్ళి మేమంతా చేతులు సంకెళ్ళు వేసుకున్నాం. అంటే ప్రజలకు అర్థం కావాలి కదా, మనకు సంకెళ్ళు వేస్తున్నారు, మన దోచుకుంటున్నారని చెప్పి అర్థమయ్యే రీతిలో కొన్ని వేల మంది మేము పాదయాత్రలు చేసి చిన్న చిన్న బస్తాలు, పెద్ద బస్తాలు మోసే శక్తి లేదు కదా మనకి, అందుకని ఐదు పది బస్తాలు మూటలు కట్టి నెత్తి మీద భుజం మీద తీసుకుని ఆ పక్క రాష్ట్రానికి వెళ్ళి దమ్ముంటే అరెస్ట్ చేయండి అని చెప్పిన ప్రభుత్వాన్ని సవాల్ చేసి పక్క రాష్ట్రాల్లో రైతు సంఘాలను మనం ముందు చెప్తే వాళ్ళు పాపం వచ్చి మన దగ్గర కొన్నారు. అంటే ఈ పది బస్తాలు కొంటే మారిపోతున్నాం కదా, ఒక ఒక సింబాలిక్గా ఈ శృంఖలాలు ఛేదిస్తున్నాం మేము, ఈ వీటిని అతిక్రమించి దమ్ముంటే మమ్మల్ని అరెస్ట్ చేయండి అని చెప్పని ఎప్పుడైతే చేసామో పది రోజుల్లో ఈ గవర్నమెంట్ పెట్టినటువంటి నిబంధన పటాపంచలైపోయింది. దానికి ప్రజలు దాన్ని ఖాతరు చేయడం మానేశారు, ధైర్యంగా పోయి అమ్మటం మొదలెట్టారు. పది రోజుల్లో మనకు పన్నెండు వందల రూపాయలు రేట్ అయిపోయింది. ఆ సంవత్సరం ఒక్క పంటకి, ఒక వరి పంటకి, ఒక్క సీజన్లో ఒక్క బీపీటీ వెరైటీకి అదనంగా రైతులకు వచ్చిన ఆదాయం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. అంటే మూడు వేల ఆరు వందల కోట్లు ఎందుకు రాలేదు అప్పుడు దాకా? ప్రభుత్వం పాపం వల్ల. ఇప్పుడు రైట్ now జరుగుతోంది. పామ్ ఆయిల్ తెలుసా మీకు? ఇండియా బిగ్గెస్ట్ ఇంపోర్టర్ కుకింగ్ ఆయిల్లో ప్రపంచంలో we are the biggest importers. దాదాపు పదిహేడు మిలియన్ టన్నులు ఇంపోర్ట్ చేస్తున్నాం. పద్నాలుగు మిలియన్ టన్నులు మనం ఉత్పత్తి చేస్తుంటే దేశంలో పదిహేడు పద్దెనిమిది మిలియన్ టన్నులు ఇంపోర్ట్ చేస్తున్నాం. We are the biggest importer ఆయిల్లో. ఆ ఇంపోర్ట్ వాల్యూ సుమారుగా ఒక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఉంది ప్రస్తుతం. We are the largest importer. సరే, దేశంలో కొరత ఉంటే ఇంపోర్ట్ కావాలి, కొరత ఉంటే మరి ఇంపోర్ట్ లేకపోతే ఇంట్లో వంట నూనె లేకపోతే వంట వండుకోలేం, I can understand. కానీ ఏమాత్రం విజ్ఞత ఉన్న ప్రభుత్వాన్ని ఏం చేయాలా? ఇంపోర్ట్ చేసినప్పుడు మన రైతుల ధర పడిపోకుండా మరీ భయంకరంగా, ఎందుకంటే ఆ ఎక్స్పోర్ట్ చేసేవాడు చాలా తక్కువ ధరకు ఉత్పత్తి చేయగలుగుతున్నాడు. మలేషియాలో, ఇండోనేషియాలో చాలా చవకగా ఉత్పత్తి చేయగలుగుతున్నారు వివిధ కారణాల వల్ల, అక్కడ ప్రకృతి వాళ్ళు సహకరించడం చేత. మనం ఏం చేయాలి అప్పుడు? కొంచెం రీజనబుల్గా ఒక ఇంపోర్ట్ డ్యూటీ పెట్టి కస్టమ్స్ డ్యూటీ పెట్టి ఆ డ్యూటీ వల్ల వచ్చే డబ్బులు మన రైతులకే ఇచ్చి, ఇగో అదనంగా పండించండి, ఆ రైతులకు డబ్బులు ఇవ్వడం ఎందుకు, మనం అక్కడి నుంచి కొనటం ఎందుకు, మీరే ఉత్పత్తి పెంచండి అని చెప్పి ఇక్కడ పెంచి ఏర్పాటు చేశారనుకోండి, ఒక ఐదారేళ్లలో ఉత్పత్తి మనకి సరిపోయినంత వచ్చి ఇంపోర్ట్ తగ్గిపోతుంది, రైతుకి ప్రైస్ వస్తుంది. ఏమాత్రం ప్రపంచమంతా చేసే పని ఇది. మనవాళ్ళు ఏం చేశారు తెలుసా? Zero import duty, zero import duty. అదే రిఫైన్డ్ పామ్ ఆయిల్కి మళ్ళీ డ్యూటీ పెట్టారు. ఎందుకని? మనకి రిఫైన్ చేసే ఇండస్ట్రీ ఉంది, వాడిని కాపాడాలా, నాకు అభ్యంతరం లేదు, వాడు మన ఇండస్ట్రీ కాపాడదాం, కానీ మన రైతును కూడా కాపాడాలిగా. క్రూడ్ పామ్ ఆయిల్ మీద zero import duty, refined oil మీద ఇంపోర్ట్ డ్యూటీ, ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రీని కాపాడాలని చెప్పని. ఇది నేను వ్యతిరేకిస్తూ ఒక ఏడెనిమిదేళ్లు పోరాడాను, ఇంపోర్ట్ డ్యూటీ పెట్టండి అని చెప్పాను. మోదీ ప్రభుత్వం రాగానే మొట్టమొదటి ఫోన్ కాల్ ఈ విషయంలో చేశాను నేను. అంతకుముందు ప్రభుత్వంతో పోరాడాను, మన్మోహన్ సింగ్ ప్రభుత్వంతో. చివరికి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇంపోర్ట్ డ్యూటీ పెట్టారు. మోదీ ప్రభుత్వం ఇంపోర్ట్ డ్యూటీ ముప్పై ఐదు నలభై శాతం పెట్టారు. దాంతో కొంచెం పాముల ఆయిల్ రేట్లు మనకు పెరిగినాయి, ఇక్కడ ప్రొడక్షన్ పెరుగుతూ వస్తున్నది. రెండేళ్ల క్రితం మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పాముల ఆయిల్ ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు ఒక కేజీ పాడ్స్ అంటారు, ఆ రేటుకి వచ్చింది. యుక్రెయిన్ యుద్ధం వచ్చింది, దాంతో కొంతకాలం పాటు కొంచెం ఆయిల్ తగ్గిపోతుంది, ఆయిల్ ప్రాబ్లం వస్తుందని చెప్పని ఒక భయం కలిగింది. ఆ దెబ్బతో ఆ వంక పెట్టేసి మళ్ళీ ఇంపోర్ట్ డ్యూటీ జీరో చేసి పారేశారు. ఒక్క దెబ్బకి ఇరవై మూడు రూపాయల నుంచి పదకొండు రూపాయలకు పడిపోయింది రేటు. ప్రస్తుతం పదమూడో పన్నెండో పదమూడో ఉంది. ఈవేళ ఇంత వచ్చే వచ్చేప్పుడు చూశాను నేను, నీతి ఆయోగ్ నిన్నే రికమెండ్ చేసిందట ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ ఇంపోర్ట్ డ్యూటీ పెట్టండి అని. పెడతారో చూద్దాం. దానికి నీతి ఆయోగ్ పెద్ద ప్రసూతంగా నాయకర్ల మెడమే తలకాయ నాడుకు అర్థమవుతుంది. అంటే ఏ నిర్ణయం చేసినా కూడా రైతుకి రేటు తగ్గాలే, రైతు పండించిన ఉత్పత్తికి ఆదాయం రాకూడదు. నేను మూడు ఉదాహరణలు ఇచ్చాను, నేను మూడు వందలు ఇవ్వను, కానీ వివిధ దశల్లో గత నలభై యాభై ఏళ్ళలో ఏం జరిగిందో మీకు మీ ముందు రావడానికి ఇవి చేస్తూ ఈ నొప్పి పెద్దగా రైతుకు అర్థం కాకుండా ఉండటం కోసం చెప్పి రుణ రుణమాఫీ చేశాను, మరొకటి ఫ్రీగా ఇచ్చాను. వాడు అదే బాబు గారు సమ్మించినట్టుగా మన వల్ల తగిన నష్టమేమో వాడి వల్ల చాలా ఎక్కువ, వాడు చేసేది ఫలితమే ఆ పూటకు వస్తుంది, ప్రతిరోజు పరగడిపై మళ్ళీ మర్నాడు రైతు జీవితం బాగుపడలేదు. అందుకని ఎన్నిసార్లు ప్రభుత్వాలు మేము రైతులకి ఇంత గొప్పగా చేసామని చెప్పుకున్నా, విప్లవాలు చేశాము, చరిత్రలో ఎప్పుడు చేసామని తాటికాయ అంత అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటున్నారు, పెద్ద పెద్ద ఫోటోలు వేయించుకుంటున్నారు. కానీ రైతు జీవితాన్ని బాగు చేసే ఏర్పాటు దీర్ఘకాలికంగా జరగడం లేదు. అంచేత ప్రభుత్వం ఉత్పాదకత పెంచడం ఎట్లాగా, ఉత్పత్తి చేశాక రేటు వచ్చేట్టుగా రైతుని రక్షించటం ఎట్లాగా, ఈ రెండు బహుముఖ ఈ ద్విముఖ వ్యూహం లేకుండా ఏదో పైపైన డ్రామాలు ఆడితే ఉపయోగం లేదు.